అనకాపల్లి జిల్లా అనకాపల్లిలో కిడ్నాప్ కి గురైన నాలుగేళ్ల బాలిక కేసుని రెండు రోజుల్లో ఛేదించిన పోలీసులు ఈ సందర్భంగా అనకాపల్లి జిల్లా ఎస్పీ కార్యాలయంలో జిల్లా ఎస్పీ ఐపీఎస్ మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ తుహీన్ సిన్హా మాట్లాడుతూ అనకాపల్లి లోకావారి వీధిలో నివసిస్తున్న బీశెట్టి హరీష్ లలిత దంపతులకు చెందిన రెండవ పాప రోహితను నాలుగు సంవత్సరాలు పాపను మిస్సింగ్ కేసు టౌన్ పోలీస్ స్టేషన్కు వచ్చిందని వెంటనే పోలీసులు కేసు నమోదు చేసి సంఘటన స్థలమైన లోకవారి వీధిని పరిసర ప్రాంతాల్లో నివాసితులను విచారించారని తెలిపారు బాలిక ఫోటోలను బాలికకు సంబంధించిన వివరాలతో లుక్అవుట్ నోటీసులు తయారు చేసి అవి వాట్సాప్ గ్రూపుల ద్వారా జిఎస్ఎంకే గ్రూప్ జిల్లా పోలీస్ అధికారుల గ్రూపుల్లో వాటిని షేర్ చేశారని తెలిపారు అలాగే బాలిక కనిపించకుండా పోయిన వార్తను అన్ని పత్రికల్లో ప్రచురించారని బాలికను గుర్తించేందుకు ఆరు ప్రత్యేక బృందాలుగా ఏర్పడి స్థానిక మరియు పెరుగుబజార్ సీసీ కెమెరాలు పరిశీలించగా ఒక మహిళ బాలికతో కలిసి ఆర్టీసీ బస్సు ఎక్కినట్లు గుర్తించారన్నారు వాటి వివరాలు వాట్సాప్ గ్రూప్ లో షేర్ చేసి ఆమెను ట్రేస్ చేసి ఆమె పెదగంటియాడ గాజువాక నివాసిగా గుర్తించడం జరిగిందని తెలిపారు ఈ నేపథ్యంలో పోలీసు బృందాలు గాలింపు చర్యలు చేపడుతున్న సమయంలో నిందితులు బాలికతో కలిసి బొలరా వాహనంలో అనకాపల్లి వైపు వస్తుండగా జలగల మతం జంక్షన్ వద్ద టౌన్ పోలీసులు గాజువాక పెదగంటి చెందిన కిడ్నాపర్ టి లక్ష్మి ఆమె భర్త అప్పలస్వామిని అరెస్ట్ చేశారని తెలిపారు అయితే కిడ్నాప్ చేసి గాజువాక మరియు ఇతర ప్రాంతాలకు తరలించి ఆమెను విక్రయించడం లేదా బానిసిగా ఉపయోగించేందుకు ప్రయత్నించినట్లు అంగీకరించారు నిందితులు ఇద్దరిని అరెస్ట్ చేసి వీరికి సహకరించిన అనకాపల్లికి చెందిన దేవి అనే మహిళ కోసం గాలిస్తున్నామని తెలిపారు ఈ కేసుకు సంబంధించి మిగతా విచారణ కొనసాగుతుందని కిడ్నాప్ వెనుక అసలైన ఉద్దేశం మరియు దీనిలో ఎవరైనా ఉన్నారేమో అనేది మరింతగా తెలుసుకునేందుకు దర్యాప్తు కొనసాగుతుందని తెలిపారు అలాగే ఈ కేసును అనకాపల్లి టౌన్ సిఐ విజయ్ కుమార్ వారి సిబ్బందిని ప్రశంస పత్రాలతో అందజేశారు ఈరోజు ఒక సక్సెస్ఫుల్ చైల్డ్ రెస్క్యూ ఆపరేషన్ కండక్ట్ చేయడం జరిగింది ఇది విదిన్ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఒక ఫోర్ ఇయర్ ఓల్డ్ అమ్మాయిని అనకాపల్లి టౌన్లో ఎవరు మిస్సింగ్ అయ్యారు ఆన్ ఫిఫ్టీన్త్ ఆఫ్ మే ఆమెని మనం ట్రేస్ చేయడం జరిగింది రెస్క్యూ చేయడం జరిగింది ప్రెసెంట్లీ హర్ మెడికల్ కండిషన్ ఇస్ గుడ్ వన్ స్టాప్ సెంటర్ ద్వారా కూడా ఆమెకి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది అట్ ద సేమ్ టైం మెడికల్ టెస్ట్ కూడా చేసేసాము ఫార్చునేట్లీ హర్ హెల్త్ కండిషన్ ఇస్ గుడ్ మెడికల్ కండిషన్ ఇస్ ఆల్ రైట్ ఈ కేసు మనకి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది అనకాపల్లి టౌన్ పోలీస్ స్టేషన్లోనే కంప్లైనెంట్ ఇస్ విక్టమ్స్ మదర్ వాళ్ళు లోకవీరి వీధి అనకాపల్లిలోనే ఉంటున్నారు అక్కడ నుంచి ఆన్ ఫోర్టీన్త్ బిట్వీన్ ఎయిట్ ఏఎం టు సిక్స్ పిఎం ఈ ఫోర్ ఇయర్ ఓల్డ్ పాప రోహిత అక్కడ నుంచి మిస్సింగ్ అయ్యారు అది కంప్లైంట్ వచ్చిన తర్వాత మన సిక్స్ సెర్చ్ అండ్ రెస్క్యూ టీమ్స్ ప్రిపేర్ చేయడం జరిగింది అండర్ ద ఓవరాల్ కంట్రోల్ ఆఫ్ అడిషనల్ ఎస్పీ యాడ్మిన్ అండ్ ఇన్ఛార్జ్ ఎస్డిపి డిఎస్పీ డిటిసి మోహన్ రావు గారు అండ్ ఓవరాల్ గ్రౌండ్ లెవెల్ సపోర్ట్ బై సిఐ అనకాపల్లి టౌన్ విజయ్ విజయ్ మనకి ఒక లుక్అవుట్ నోటీసెస్ రిగార్డింగ్ దిస్ గర్ల్ చైల్డ్ అన్ని గ్రూప్స్ కి సర్కులేట్ చేయడం జరిగింది జిఎంఎస్కే వాట్సాప్ గ్రూప్స్ మన డిస్ట్రిక్ట్ పోలీస్ వాట్సాప్ గ్రూప్స్ ప్లస్ నేబరింగ్ డిస్ట్రిక్ట్స్ విశాఖపట్నం విజయనగరం కాకినాడ వాళ్ళకి కూడా షేర్ చేయడం జరిగింది బికాస్ ఆఫ్ దీస్ ఎఫర్ట్స్ మనకి ఒక సిసిటివి ఫుటేజ్ నియర్ ద హౌస్ ఆఫ్ ద కిడ్నాప్డ్ గర్ల్ అక్కడ నుంచి మనకి ఒక సిసిటివి కెమెరా కూడా సిసిటివి ఫుటేజ్ దొరికింది దిస్ వాజ్ ఫౌండ్ అట్ పెరుగు బజార్ ఇన్ అనకాపల్లి ఏరియా అక్కడ ఫైవ్ ఫిఫ్టీ పిఎం ఫోర్టీన్ తారీఖున దాట్ మిస్సింగ్ గర్ల్ అలాంగ్ విత్ వన్ ఉమెన్ అరౌండ్ ఫార్టీ టు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ ఉమెన్ తో పాటు మనకి కనిపించింది షీ వాస్ బోర్డింగ్ వన్ ఆర్టీసీ బస్ ఈ ఆర్టీసీ బస్ని వెరిఫై చేసుకుంటే దిస్ ఇస్ గోయింగ్ ఫ్రమ్ అనకాపల్లి టు విశాఖపట్నం సో అప్పుడు మనం డ్రైవర్ అండ్ ఈ కండక్టర్తో కూడా కాంటాక్ట్ అయ్యాము సో యాజ్ పర్ దేర్ స్టేట్మెంట్ ఈ లేడీ అలాంగ్ విత్ దిస్ మిస్సింగ్ గర్ల్ దో డౌన్ నియర్ గాజువాక బస్టాప్ ఏరియా సో ఆ ఇన్ఫర్మేషన్ మీద మనం ఇమీడియట్లీ ఒక ని కూడా అక్కడ పంపించడం జరిగింది వి ఆస్క్ ఫర్ సపోర్ట్ ఫ్రమ్ ద విశాఖపట్నం సిటీ పోలీస్ ఆల్సో దీనికి సంబంధించి సిపి విశాఖపట్నం సార్ త్వరగానే రెస్పాండ్ అయ్యి కంట్రోల్ రూమ్ని కూడా అలర్ట్ చేయడం జరిగింది మనకి లోకల్ పోలీస్ స్టేషన్ నుంచి కూడా బాగా సపోర్ట్ వచ్చింది అండ్ ఐ వుడ్ ఆల్సో లైక్ టు థ్యాంక్ ఆల్ ద మీడియా పర్సన్స్ వాళ్ళు కూడా విశాఖపట్నం సిటీ కావచ్చు అనకాపల్లి డిస్ట్రిక్ట్ కావచ్చు విజయనగరం కావచ్చు అన్ని లొకేషన్స్లోనే అన్ని గ్రూప్స్ బాగా షేర్ చేయడం జరిగింది ఈ లేడీ సంబంధించి ఆ లేడీ ఎవరు మనకి ట్రేస్ అవ్వడానికి చాలా హెల్ప్ అయింది బై నైట్ టైం మనకి ఈ లేడీ సంబంధించి ఇన్ఫర్మేషన్ కూడా వచ్చింది దట్ లేడీ వాజ్ ఐడెంటిఫైడ్ యాజ్ తొంటోని లక్ష్మి రెసిడెంట్ ఆఫ్ పెద్దగంటియాడ ఇన్ గాజువాక ఇన్ విశాఖపట్నం సిటీ లిమిట్స్ సో దాని మీద మన టీమ్ అది హౌస్ ని కూడా లొకేట్ చేసి అది హౌస్కి వెళ్ళడం జరిగింది ఆ హౌస్ లాక్ చేసి ఉన్నారు ఆ టైంకి తో మాట్లాడితే ఆమె ప్రీవియస్ కేసెస్లో కూడా ఇన్వాల్వ్ అయ్యారు ప్లస్ పాప కూడా లాస్ట్ వన్ డే నుంచి లాస్ట్ వన్ అండ్ హాఫ్ డేస్ నుంచి ఆ హౌస్లోనే ఉన్నారు ఆ విధంగా మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది అండ్ ప్రెసెంట్ లొకేషన్ ఎక్కడ ఉంది మనం అడిగితే దే టోల్డ్ దట్ ఇన్ బొలేరో వెహికల్ ఆమె దిస్ అక్యూజ్డ్ అలాంగ్ విత్ హర్ హస్బెండ్ అనకా వైపు వెళ్తున్నారు అది మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది ఇంకా ఒకటి ఫర్దర్ మన సోర్సెస్ ప్రకారం రోడ్ సైడ్స్ కూడా మనం చెకింగ్ స్టార్ట్ చేసాము అప్పుడుకి ఇంకా ఒక ఇన్ఫర్మేషన్ వచ్చి మనం జలగల మాడు జంక్షన్ ఇన్ అనకాపల్లి ఆ ఏరియాలో ఒక బొలేరో వెహికల్ ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది ఏపీ థర్టీ నైన్ యూ ఫోర్ ఎయిట్ ఎయిట్ సెవెన్ ఇందులో మనకి ఈ మిస్సింగ్ గర్ల్ ప్లస్ అక్యూజ్డ్ నెంబర్ వన్ లక్ష్మి అలాంగ్ విత్ అర్ హస్బెండ్ మనకి ముగ్గురు దొరికారు ఇమీడియట్లీ ఇంటర్సెప్టెడ్ ఉమెన్ పోలీస్ హెల్ప్తో పాటు మన గర్ల్ని రెస్క్యూ చేయడం జరిగింది అండ్ ముద్దైని కూడా పట్టుకోవడం జరిగింది ఇంకా ఒక లేడీని కూడా మనం ఐడెంటిఫై చేయడం జరిగింది అక్యూజ్ నెంబర్ టూ ప్రెసెంట్లీ యాప్స్ కానీ ఉన్నారు ఆమెతో పాటు ఈ లక్ష్మి ఎవరైనా ఉన్నారు ఆమెకి టచ్ ఉంది వాళ్ళు మాట్లాడుతున్నారు ఈ కేసులోని కూడా కలిసి చేశారు అదే మనకి ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ వస్తుంది వాళ్ళని కూడా అరెస్ట్ చేసేసి ఫర్దర్ ఇంటరిగేషన్ చేసి ఆమెని కూడా అరెస్ట్ చూపిస్తాం ఈ టొంటోని లక్ష్మి మీద క్రైమ్ నంబర్ త్రీ హండ్రెడ్ సెవెంటీ త్రీ బై టూ థౌజండ్ ఎయిటీన్ ఇది పిఎంపాలెం పోలీస్ స్టేషన్ లోనే కేసు రిజిస్టర్ అయింది ఈ చీటింగ్ ఫోర్ ట్వంటీ ప్లస్ సెక్షన్ ఎయిటీన్ అండ్ నైన్టీన్ ఆఫ్ ట్రాన్స్ప్లాంటేషన్ ఆఫ్ హ్యూమన్ ఆర్గన్స్ యాక్ట్ దాని కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది సో అట్ దాట్ టైమ్ అరెస్ట్ కూడా చేయడం జరిగింది అండ్ ప్రెసెంట్ కేసు స్టేటస్ ఇస్ పెండింగ్ ట్రయల్ కోర్టులో నడుస్తా ఉంది ఇది సెకండ్ కేసు అరెస్ట్ చేస్తూ గివెన్ టు దిస్ పర్సన్ హస్బెండ్ కి కూడా మొత్తం ఇన్సిడెంట్ గురించి అవగాహన ఉంది ఆయనే డ్రైవ్ చేశారు బొలేవరో బొలేరో వెహికల్ అతనే హౌస్ లోనే టూ డేస్ నుంచి ఇది పాప ఉంటున్నారు మీడియా గ్రూప్స్ లో మళ్ళీ మళ్ళీ మనం సర్క్యులేట్ చేసాము అప్పుడు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు There is a direct involvement as per prima facie evidence of involvement of the husband also.